ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సారలమ్మ తల్లులకు శతకోటి నమస్కారములు, ముక్కోటి వందనములు. ఓం శ్రీ నమో నారాయణాయ నమః. నేను మీ శ్రీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ రోజునాడు శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెల మకర రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి ఈ రాశి వారికి జరిగే మంచి ఏమిటి, చెడు ఏమిటి, ఈ రాశి వారికి అద్భుత ఫలితములు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, విద్య, ఉద్యోగ, వ్యాపార, విదేశీ యానము, వివాహ, భార్యాభర్తల సఖ్యత, సంతాన రంగములో ఏ విధానములో ఏ విధంగా ఉందనే విషయాలు, పూర్తి విషయాలను, వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము కానీ, వీరు పాటించాల్సిన విధానం కానీ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. ముఖ్యంగా ఈ రాశి వారికి బంధుమిత్రులతో వైర విరోధం అనేది ఏర్పడే అవకాశం కనబడుతుంది. కొంతమంది బంధువుల వలన వీరు చాలా వరకు బంధువులతో వైరం పెంచుకునే మార్గం కనబడుతుంది. శత్రుత్వం కూడా పెంచుకుంటారు. మిత్రుల వలన వీళ్ళ చుట్టూ ఉండి వీళ్ళ చుట్టూ ఎంతో కాలం నుంచి స్నేహంతో తిరిగే మిత్రులు కూడా వీళ్ళకు వెన్నుపోటు పొడిచే విధానము ఈ నెలలో కనబడుతుంది. వీరికి మిత్రుల వలన కొంతమంది నమ్మించి గొంతు కోసేవారు కూడా, వీళ్ళు చుట్టూ తిరుగుతూ కనిపెట్టుకోకుండా ఎంతకాలం ఉన్నవారు కూడా ఈ నెలలో వాటి గురించి బయటపడుతుంటుంది. వాటి నుంచి మీరు కొంతవరకు తెలుసుకొని మిత్రత్వంతో ఏంటి, ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని గుందు గ్రహించే విధానం కూడా మీకు ఐడియా అనేది ఈ నెలలో మీకు జరిగే మిత్రుల వలన తగిలే దెబ్బ ద్వారాగా మీకు ఐడియా వచ్చేస్తుంది. అంతటి దెబ్బలు, అంతటి బలమైన దెబ్బలు అనేవి మీకు జరిగే మార్గం కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి కొంతమంది ఇప్పుడు దీర్ఘకాలంగా శత్రువులుగా మాట్లాడుకోకుండా ఉండే వాళ్ళు, అలాంటి వారితో మళ్ళా మిత్రత్వం అనేది, మళ్ళా ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడే అవకాశం కూడా కనబడుతుంది. అది కూడా మీకు అది కొంతవరకు మంచి జరుగుతుంది, కొంతమందికి అది చెడుగా మారుతుంది. దాంట్లో కొంతవరకు మీరు మైండ్తో ఆలోచన చేసి వ్యవహరించుకోవడం మంచిది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాశి వారికి కొన్ని ప్రయాణాలు, అనుకోని ప్రయాణాలు, షార్ట్ జర్నీస్ అనేవి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. చిన్న చిన్న ప్రయాణాలు విధానాలు, కొన్ని ప్రయాణాలు గుడి సంచారములకు సంబంధించినవి, కొన్ని పర్సనల్ సంబంధించినవి ప్రయాణాలు, కొన్ని మిగిలిన విషయాల గురించి ఎక్కువగా ప్రయాణాలు అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇక చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వ్యాపారస్తులకు ధన ఆదాయం అనేది ఈ రాశి వారికి చాలా వరకు అద్భుత ఫలితాలు అనేవి కనబడుతుంది. చేసే వ్యాపారంలో, చేసే విధానంలో ధన ఆదాయం అనేది వీరికి లాభం అనేది కలిగే మార్గమే ఉంది. లాభాలతో ఆనందాలతో ఉండే మార్గం కనబడుతుంది. కాకపోతే వాటికి మించిన ఖర్చులు అనేవి పెట్టే అవకాశం ఉంది. ఈ ఒక మకర రాశి వారు ధన ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా పెడుతుంటారు.
ఎక్కువ ఖర్చులతో వీరికి సంపాదన అనేది తక్కువైపోయి ఖర్చులు అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది అనుకూలంగా ఉంది. కొన్ని దీర్ఘకాలంగా పడుతున్న బాధలు కూడా ఈ మకర రాశి వారికి తగ్గే మార్గం కనబడుతుంది. అదేవిధంగా ఈ మకర రాశి వారికి ముఖ్యంగా సంతానపరంగా లేని వారికి కలిగే అవకాశం ఉంది. ఆల్రెడీ పుట్టి పెరిగిన సంతానం వలన కొంత మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. పిల్లలు గొప్పవారయ్యే అవకాశము ఈ నెలలో వీరికి కనబడుతుంది. ఆ ఒక సంతోషము, ఆ పుత్ర పుత్రిక ఉత్సవము, ఆనందం అనేది ఈ నెలలో వీరు పడే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగ ప్రయత్నాలు అనేవి అనుకూలంగా లేవు. వీరి ప్రయత్నాలు అనేవి విఫలమయ్యే మార్గమే కనబడుతుంది. అదేవిధంగా ఈ నెలలో ముఖ్యంగా ఈ మకర రాశి వారికి కష్టానికి తగ్గ ఫలితం అనేది ఉండదు. మకర రాశి వారికి వీరు చేసిన శ్రమకు, వీరు చేసిన పడిన బాధలకు, వీరు పడిన కష్టానికి అనుకూలమైన ఫలితం లభించదు. ఏదో వీరు చేసిన కష్టానికి 1% 2% లభిస్తుంది తప్ప దాని ఫలితం అనేది ఉండదు. అదేవిధంగా ఈ రాశి వారికి, ఈ మకర రాశి వారికి ఈ నెలలో ప్రేమించుకున్న వారికి ప్రేమ విధానముతో ప్రేమించుకున్న వ్యక్తుల వలన ఆనందము, కొంతమందికి ఎప్పటి నుంచో ప్రేమను తెలియజేయకోకుండా ఆలోచిస్తున్న వారు ఈ నెలలో ప్రేమను తెలియజేసి ఆ జీవితాన్ని ఒక ప్రేమ అనే ఒక అద్భుత జీవితంలో వీరు అడుగుపెట్టే మార్గం కూడా కనబడుతుంది. అయితే దీంట్లో మనస్సాక్షిగా మనసును చూసి ఇష్టపడే వారికి అద్భుతంగా ఉంటుంది. ఇంకో విధానంగా ఉన్నవారికి, మనస్ఫూర్తిగా ఇష్టం లేని వారికి ప్రేమ విషయంలో ఇబ్బందులతో, సమస్యలతో, ఆటంకాలతో పెరిగి ప్రేమ విధానంలో కూడా దెబ్బతిని ప్రేమ కూడా విడిపోయే మార్గము కూడా ఈ రాశి వారికి కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలు అనేది ఈ రాశి వారికి కనిపిస్తుంది. కొన్ని అనారోగ్య ఖర్చులు కూడా పెరిగి హాస్పిటళ్ళు కూడా తిరుగుతూ ఎంతో దీర్ఘకాలం నుంచి బాధపడుతున్న సమస్యలు ఇంకా పెరిగిపోయి ఆ సమస్యలకు ఎంతో ఆపరేషన్లని అదని ఇవన్నీ ఖర్చులు పెరిగిపోయి ఎంతో ఆనంద జీవితాన్ని కోల్పోతారు, అనారోగ్య పాలనేది అవుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి ముందుగా వీరికి గ్రహ సంచారములు అనేవి అనుకూలంగా ఉన్నాయి. ఈ నెల కొంత వీరికి ఈ నెల అనేది మకర రాశి వారికి గ్రహ సంచారములు అనుకూలంగా ఉండి వీరికి కొన్ని జరగాల్సిన చెడులు అనేవి తప్పించే మార్గం జరుగుతుంది. కాకపోతే వీరికి అదృష్టం అనేది తక్కువగా ఉంది. అదృష్ట రంగంలో వీరు చేయాల్సిన మార్గం అనేది తక్కువగా ఉండడం వలన వీరికి జరగాల్సిన మంచి అనేది జరగకుండా తక్కువ ఉంటుంది.
అది ఈ రాశి వారికి రాశి ఫలములు ఈ విధంగా సంచరిస్తున్నాయి. వీరికి ఈ రాశి మకర రాశి వారికి అనుకూలంగా ఉండే విధంగా వీరికి రాశి వారికి జరగాల్సిన చెడులు తగ్గి మంచి జరగడం గురించి ఈ మకర రాశి వారు ఏ దైవ దర్శనం చేయాలి అనే విషయం అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ మకర రాశి వారు శుక్రవారం రోజునాడు లక్ష్మీదేవి సంకల్పానికి లక్ష్మీదేవి గుడికి వెళ్ళి ఆ లక్ష్మీ సంకల్పం పూజ చేసి ఇంట్లో ఈ లక్ష్మీదేవి ప్రదర్శన ఒక లక్ష్మీదేవి గుడి చుట్టూ 11 ప్రదర్శనలు చేసి లక్ష్మీ మంత్రాన్ని చదివి వీరికి అదృష్టాన్ని పెంచేటట్లుగా అదృష్ట లక్ష్మీ మంత్రాన్ని చదివి వీరికి జరగాల్సిన మంచి జరగడం గురించి వీరు చేయాల్సిన పని ఆ విధంగా చేయాలి. అదేవిధంగా దీంతోపాటు వీరి ఇంట్లో కూడా అదేవిధంగా వీరి పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహానికి కానీ బొమ్మకు కానీ ఫోటోకు కానీ ముందు 3 జ్యోతులు వెలిగించి అగరబత్తి దూప సమర్పయామి చేసి 3 రకాల పుష్పాలు, 3 రకాల పండ్లు, ఒక నైవేద్యాన్ని ఒక ప్లేట్లో పెట్టి సమర్పించి అక్కడ అమ్మవారి నైవేద్యాన్ని పెట్టి ఆ అమ్మవారి లక్ష్మీ మంత్రాన్ని చదివి పూజ చేసి వీరి మనసులో ఉన్న బాధలు సమస్యలు తెలియజేసుకుంటే వారికి ఈ చేసుకున్న చిన్న పరిహారం వలన వారికి కొన్ని సమస్యలు పరిహార మార్గమై జరిగే అవకాశం కనబడుతుంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఎంతో కాలం నుంచి బాధపడుతున్న దీర్ఘకాలం నుంచి కొన్ని పడరాని సమస్యలతో ముఖ్యంగా ప్రేమించుకున్న వారు కొంత మధ్య వ్యక్తుల వలన దూరమయ్యి ఈ రాశి వారికి ఈ నెలలో ఇంకా దాని గురించి బాధాకరమైన విషయాలు పెరిగి ఆ బాధను తట్టుకోలేని వారికి కానీ, భార్యాభర్తల మధ్య మనశ్శాంతి లేకుండా అన్యోన్యత తక్కువగా ఉండి ఆ అన్యోన్యత అనేది పెరిగే వారికి పెరిగి ఒకళ్ళు ఇద్దరికి అది తక్కువగా ఉండి అది అలానే ఉన్న వారికి కానీ, వ్యాపార రంగంలో నష్టపోతున్న వారికి కానీ, వీరికి మిగతా విషయాలు ఏ విధానంలో మీరు మీ అంతటి చేసుకున్న మీ పరిహారం కానప్పుడు దానికి ఆ సమస్యలు అనేవి బలమైన సమస్యలని అర్థం చేసుకొని ఆ సమస్యలకు తగ్గ పరిహార మార్గము, పరిష్కార మార్గము మా దైవ సంకల్ప ద్వారాగా మా ద్వారాగా మీరు పడుతున్న సమస్యలకు మాకు తెలియజేసి మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అయినట్లయితే మీ సమస్యలకు పరిష్కారం తెలియజేసి మీరు పడుతున్న బాధలను, మీరు పడుతున్న కష్టాలను నెరవేర్చి మీకు ఆ అమ్మవారి అనుగ్రహం అనేది సంకల్పించి మీ బాధలను నెరవేర్చే పని చేస్తాము. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. శుభం శుభం శుభయామి.